Vichitra Kavalalu తరువాయి భాగం. రాజుగారి తోటలో ఆ ముగ్గురు పిల్లలు స్పృహ తప్పి పడిపోవటం, ఆ సంగతి దాది వల్ల తెలుసుకున్న రాజు రాణి హడలిపోతూ అక్కడికి పరిగెత్తటం, ఈలోగా ఆస్థాన వైద్యుడికి కబురు వెళ్ళటం అంతవరకు క్రిందటిసారి వీడియోలో విన్నారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందనుకున్నారు? రాజు రాణి తోటకు చేరుకునేసరికి ముగ్గురు పిల్లలు కళాకాంతి లేకుండా పడి ఉన్నారు. చూడగా ఒళ్ళు చలబడింది. శ్వాస సరిగ్గా ఆడటం లేదు. ఇది చూచి కంగారు పడి ఇదేమిట్రా భగవంతుడా అని చెప్పి అమిత విచారంతో రాజు రాణి కొయ్యబారిపోయారు. మరి కొద్దిసేపటికి ఆస్థాన వైద్యుడు వచ్చి రాజు భుజం తట్టే వరకు వారి ఈ ప్రపంచంలోనే లేరు. అప్పుడు ఆస్థాన వైద్యుడు ఆ చుట్టుప్రక్కలా పరికించాడు. పిల్లలు పడి ఉన్న చోటికి కొంచెం దూరంలో ఒక పండు కనిపించింది. పండు పైన అక్కడక్కడా పన్ను దిగబడిన ఘాట్లు కనిపించినాయి. ఆస్థాన వైద్యుడు ఆ పండును తీసుకొని వాసన చూచి, ఓహో ఇదా సంగతి, ఇది విషపు పండు, దీన్ని కొరకటం వల్లనే పిల్లలు ఇలా పడిపోయారు అని వెంటనే ఏదో మందు పిల్లలకు వాసన చూపించాడు. అలా చూపటం వల్ల ఆకస్మిక ప్రమాదం ఏమీ కలగకుండా ఆ పిల్లలు అదే స్థితిలో నిల్చుని ఉన్నారు. తర్వాత ఆ పండును దాదీకి చూపుతూ, ఈ పండు ఎక్కడిదో నీకు తెలుసా అని అడిగాడు. అందుకు బదులుగా దాది ఇలా చెప్పసాగింది. మామూలు ప్రకారం అమ్మాయిల్ని షికారని వెంటబెట్టుకు వచ్చానండి. కొంతసేపు అలా అలా తిప్పి చివరికి ఈ చెట్టు కిందకు వచ్చి కూర్చున్నామండి. ఇంతలోనే అమ్మాయిలు దాహంగా ఉంది నీళ్లు తెమ్మని అడిగారండి. నేను నీళ్లు తీసుకొని తిరిగి వచ్చేటంతలో పెద్దమ్మాయి చిన్నమ్మాయి అప్పటికే స్పృహ తప్పి పడిపోయి ఉన్నారండి. నేను సరిగ్గా వాళ్ళ దగ్గరికి వచ్చే వేళకు బుల్లమ్మాయి గారు ఈ పండు కొరుకుతూ ఉన్నారండి. ఏమిటా ఈ పండు అని నేను చూచేటంతలో బుల్లమ్మాయి గారు కూడా స్పృహ తప్పి పడిపోయారండి. ఇంతకు మించి నాకు మరేం తెలియదండి అని చెప్పి ఆగింది. ఆస్థాన వైద్యుడు తల ఎత్తి ఒక్కసారి చెట్టుపైకి చూచేసరికి దానిపైన ఒక గద్ద కనిపించింది. అదిగో ఆ పాపిష్టి పక్షే ఈ పండు పడేసి ఉంటుంది, ఇంకా చూస్తారేం, చంపండి దాన్ని అని అరిచాడు. అక్కడ చేరిన వాళ్ళలో ఒకడు తన బాణంతో ఆ గద్దను కొట్టబోయేసరికి అది రివ్వున ఎగిరి మళ్లీ కనపడకుండా పోయింది. ఈలోగా ఆస్థాన వైద్యుడిచ్చిన ఔషధం పనిచేసి పిల్లలు ముగ్గురు కదలసాగారు. అప్పటికి గాని అక్కడ చేరిన వారెవరికి ప్రాణాలు కుదుటపడలేదు. తర్వాత ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆస్థాన వైద్యంతో సహా రాజు రాణి తమ మేడ చేరుకున్నారు. తిరిగి ఆస్థాన వైద్యుడు మరో ఔషధం ఇచ్చాడు. మరి కొంతసేపటికల్లా పిల్లలు ముగ్గురు లేచి కూర్చున్నారు. ఇంత జరిగినా ఆ పిల్లలు కొంచెం కూడా అలసినట్లు కనిపించలేదు. యథాప్రకారం కలకల్లాడుతూనే ఉన్నారు. పిల్లలు కలకల్లాడుతూ ఉండటం చూచి రాజు రాణి ఆస్థాన వైద్యుడు కూడా ఎంతగానో సంతోషించారు. ఈ ప్రమాదం జరిగిన నాటికి పిల్లలు 4 ఏళ్ల వాళ్ళు. జ్యోతిష్యుడు చెప్పిన ప్రకారం ఇంకా 3 ఏళ్ల వరకు వాళ్ళకి దినదినా గండమే అని రాజు నిశ్చయించుకునే ఉన్నాడు. ఈ 3 ఏళ్ళు వాళ్ళకి ఏ ఆపద రాకుండా కాపాడటం ఎలాగా అని ఇప్పుడు తీవ్రంగా ఆలోచించసాగాడు. ఒకనాడు రాజు ఒంటరిగా తోటలో షికారు చేస్తూ ఉండగా ఒకచోట ఒక బండ రాయి కనిపించింది. ఆ బండపైన భూగృహం అని వ్రాసి ఉండటం కనిపించేసరికి రాజు ఆ బండను తొలగించి చూచాడు. మెట్లు కనిపించినాయి. రాజు ఒక్కొక్క మెట్టు దిగి పోయి పోయి ఒక పెద్ద మహల్ చేరుకున్నాడు. ఆ మహల్ ఎవ్వరు ఎప్పుడు ఎందుకు కట్టించారో రాజుకు తెలియదు. దాని గోడలన్నీ పాలరాతితో చెక్కబడి ఉన్నాయి. నేలంతా పచ్చలతో తాపటం చేసి ఉన్నది. అనేక రకాల వింతలతో విలువైన వస్తువులతో ఆ మహల్ ఎవరో గొప్ప ప్రభువు కట్టించినట్లుగా ఉన్నది. రాజు ఆ మహలంతటా వింతగా చూచి తిరిగి వచ్చిన దారినే పైన తోటలోకి చేరుకున్నాడు. బండని మళ్ళీ యథాప్రకారంగా ఉంచి అక్కడ ఆ బండ ఉన్నట్లు తనకు తప్ప మరెవరికీ తెలియకుండా ఉండేటందుకు గాను అక్షరాలు రాసి ఉన్న వైపు లోపలికి మూసి అప్పటికి మనసు తృప్తి కలగక ఆ చుట్టుప్రక్కల ఉన్న ఆకులు అలమలు తెచ్చి కంటికి కనిపించకుండా బండ కప్పేశాడు. తర్వాత రాజు మేడకు తిరిగి వచ్చాడు. కానీ తాను తోటలో చూసిన భూగృహం గురించి రాణికి కూడా చెప్పలేదు. ఎందువలనంటే భూగృహం రహస్యం తనకి తప్ప మరో పురుగుకు కూడా తెలియకూడదని రాజుకు ఆరాటం పుట్టుకున్నది. ఇప్పుడు ఇటువంటి రహస్య గృహం తలపని తలంపుగా కంటబడింది కనుక ఇక తన కుమార్తెలకు ఆపదలు రాకుండా చూడటానికి చేయవలసిన ఏర్పాట్ల గురించే తన దృష్టంతా కేంద్రీకరించాడు. మొట్టమొదట రాజు ఒక 100 మందికి 3 ఏళ్ల పాటు సరిపడేటంత ఆహార సామాగ్రి అవి నమ్మకమైన సేవకుల సహాయంతో భూగృహంలోకి చేర్చాడు. ఆ సేవకుల్ని తిరిగి బయటికి రానివ్వకుండా అందులోనే బంధించి తాను మాత్రం తిరిగి మేడకు రోజులాగానే చేరుకున్నాడు. తర్వాత ముగ్గురు దాసీలతో సహా తన ముగ్గురు కుమార్తెలను వెంటబెట్టుకుని తోటలోకి వెళ్ళాడు. రాజు షికారుకు తీసుకువెళ్తున్నాడు అనుకున్నది రాణి. తోట చేరుకోగానే రాజు సరాసరి భూగృహ ద్వారం వద్దకు వెళ్ళి అక్కడ ఆకు అలము అవతలికి విసిరివేసి దాని కింద ఉండే బండను తొలగించాడు. దాసీలు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి రాజు ఇంకా ఏం చేస్తాడో అని ఆత్రంతో చూస్తూ ఉన్నారు. రాజు ముందు దాసీల్ని పిల్లలతో సహా మెట్లు దిగి లోపల ప్రవేశించమని, వాళ్ళ వెనకనే తను లోపలికి వెళ్లి వెంటనే ఎవ్వలకు తెలియకుండా బండతో తిరిగి ద్వారం మూసివేశాడు. ఒక్కొక్క మెట్టు దిగుతున్న కొద్దీ దాసీలకు భయం జాస్తి కాసాగింది. రాజు తమన్ని తన పిల్లల్ని ఇలా ఎక్కడికి ఎందుకు తీసుకుపోతున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. పోనీ అడిగి తెలుసుకుందామా అంటే రాజుని ప్రశ్నించేందుకు వాళ్ళకి ధైర్యం చాలలేదు. అందుచేత ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని అలా దిగిపోయి చివరకు మహల్ చేరుకున్నారు. అంతకుముందే రాజు అక్కడ బంధించి ఉంచిన సేవకులను చూచేసరికి దాసీలకు కొంత ధైర్యం కలిగింది. ఇదంతా రాజు ఏదో ముందు ఆలోచనతోనే ఏర్పాటు చేశాడని అప్పటికి తెలిసిన వాళ్ళకి. ఆ తర్వాత రాజు అక్కడ ఉన్న 100 మంది నౌకర్లకు, ఆ ముగ్గురు దాసులకు తన ముగ్గురు పిల్లల్ని అప్పగిస్తూ ఇలా చెప్పాడు. ఈ నా చిట్టితల్లులు ముగ్గురు నాకు లేక లేక కలిగిన సంతానం అని మీ అందరికీ తెలుసు కదా. వాళ్ళకిప్పుడు 4వ ఏడు. ఈ 4 ఏళ్లలోనూ వాళ్ళు ఎన్నో గండాలు గడిచి ఎలాగో బ్రతికి బయటపడిన సంగతి కూడా మీకు తెలిసిందే కదా. జాతకరీత్యా వాళ్ళకి మరో 3 సంవత్సరాల వరకు దినదినా గండమేనని, ఈ 3 ఏళ్లు గడిచిపోతే ఆ తర్వాత వాళ్ళకి ఎటువంటి భయము ఉండదని తేలింది. ఈ 3 ఏళ్ల పాటు వీళ్ళని ఈ భూగ్రహంలో దాచి మీకు అప్పగిస్తున్నాను. ఇందులోకి మరో పురుగు రావటానికి అవకాశమే లేదు. నా పిల్లల్ని మీరు ఇక్కడ కాపాడుతున్నట్లు మీకు నాకు తప్ప మరెవరికీ తెలియదు. రాణికైనా తెలియదు. పుట్టినప్పటి నుండి ఈ నా పిల్లల్ని ఏదో దుష్టగ్రహం వెంటాడుతున్నదని నా నమ్మకం. వాళ్ళు ఈ భూగ్రహంలో ఉన్నట్టు ఆ గ్రహానికి ఏమాత్రం తెలిసినా ఎలాగో వీళ్ళని తన పొట్టబెట్టుకుంటుంది. కనుక ఈ విషయం బయటికి పొక్కకుండా చాలా జాగ్రత్తగా ఉండటం మీ అందరి విధి. వీళ్ళు ఇక్కడ ఉన్నట్లు పిట్టకైనా తెలిసిందంటే అది నా వల్లనే కావాలి, లేదా మీ వల్లనే కావాలి. నేను మాత్రం ఈ 3 సంవత్సరాలు ఈ విషయం ఎత్తనే ఎత్తను. అలాగే మీరు జాగ్రత్తతో ఉండి నాకు సాయపడాలి. ఇందుకు భిన్నంగా జరిగిందంటే జాగ్రత్త. అలా కాక నమ్మకంగా నా తల్లుల్ని కాపాడారంటే గడువు తీరిన తర్వాత మీరు కని విని ఎరుగని గొప్ప బహుమతులు ఇస్తాను. మీకు ఈ 3 ఏళ్ల పాటు కావాల్సిన ఆహార పదార్థాలు అవి అన్నీ ఇక్కడే ఉన్నాయి. కనుక ఇంతకు ముందు నా మేడలో ఉండగా నా తల్లులు ఎలా సుఖంగా ఉండేవారో ఇప్పుడు అలాగే ఏ కొరత లేకుండా ఉండవచ్చు. నా చిట్టి తల్లులకు మరేదైనా అవసరమని మిమ్మల్ని అడిగితే నాతో చెప్పండి, వెంటనే సమకూరుస్తాను. ఎప్పటికప్పుడు వచ్చి మీ అందరి క్షేమం కనుక్కుంటూనే ఉంటాను. మరి ఇక నేను వెళ్దునా అని అడిగాడు రాజు. ఇది వింటున్న ఆ 100 మంది సేవకులు, ముగ్గురు దాసీలు మొట్టమొదట భయంతో తెల్లబోయి చూచినా రాజు తీరా ఈ సందర్భంలో చెప్పదలిచిన సంగతులన్నీ చెప్పి ముగించేసరికి వారందరూ ఎంతో సంతోషంగా కనిపించారు. మొదట మొదట మమ్మల్ని ఈ భూగ్రహంలోకి ఎందుకు తెచ్చారో అర్థం కాక మేమెంతో భయపడ్డాం. కానీ ఇప్పుడు నిజం తెలుసుకున్నాం. కనుక మాకే విధమైన చింత లేదు. అమ్మాయిలను కంటికి రెప్పలా కాపాడవలననే విషయం మీరు ప్రత్యేకించి ఇంత దూరం మాకు చెప్పాలా ఏమన్నా? అది మా విధి, మా ధర్మం మేము తప్పక నెరవేర్చుకుంటాం. మీరు నిశ్చింతగా ఉండండి. కానీ మా సందేహమల్లా ఒకటే, అమ్మాయిల్ని ఇక్కడ దాచినట్లు రాణివారికి కూడా తెలియదంటారే. మరి ఇప్పుడు మీరు ఒంటరిగా మేడకపోతే రాణిగారు అమ్మాయిలు ఏమైనారు అని అడగరా అన్నారు. అదంతా నేను చూచుకుంటాను, మీరు వీళ్ళ విషయమై జాగ్రత్త పడండి అని చెప్పి రాజు తిరిగి తన మేడకు బయలుదేరాడు. ఇక అక్కడ రాణి సంగతి ఎలా ఉందో చూడండి. పిల్లల్ని షికారుకని తీసుకువెళ్ళిన రాజు అప్పటికీ ఎంతోసేపు అయినా కూడా తిరిగి రాకపోయేసరికి మళ్ళీ ఏం ప్రమాదం వచ్చి పడిందో అని కంగారు పడుతూ ఎప్పుడెప్పుడు వస్తారా అని రాణి ఎదురు చూస్తూ ఉన్నది. ఇంతలో రాజు పెద్ద పెట్టున ఏడుస్తూ అక్కడ చేరుకున్నాడు. షికారుకని పిల్లల్ని వెంటబెట్టుకు వెళ్ళిన రాజు వాళ్ళు లేకుండా ఒక్కడే తిరిగి రావటం, పైగా ఏడుస్తూ రావటం చూడగానే మనస్థైర్యం తప్పి రాణి మొదలు నరికిన చెట్లాగా కూలిపోయింది. ముగ్గురు పిల్లల్ని సురక్షితంగా భూగృహంలో అప్పగించి సంతోషంగా ఇంటిముఖం పట్టిన రాజు ఇలా గుండెలు బాదుకుంటూ మేడ చేరుకోవటానికి గల ఆంతర్యం ఏమిటి? ఈ సమస్య నెక్స్ట్ వారం విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.